Good morning, good morning darling. Hi, good morning చెప్పావు అమ్మకి? 5ంటికి లేవాలి అయితే 6ంటికి లేస్తున్నా. పొద్దున్నే లేద్దామని తెలియదా నీకు? ఏయ్, good morning Kannayya. Good morning నాన్నలు. హాయ్ చెప్పు. Hi friends, how are you friends? నిద్ర మత్తు వదిలిందా ఫ్రెండ్? చిన్ని నాన్నలేవే నువ్వు, చిన్ని తండ్రివే. అమ్మా, ఏం ముద్దు పెడుతున్నా? పొద్దున్న ముద్దులా? అమ్మ దగ్గరికి వచ్చి పెట్టాలి, అట్లా ముద్దులు విసిరేయకూడదు. లే, లెమను అనో వేడి నీళ్ళు హనీ ఇస్తాలే. లే. ఏంటంట ఏంటంట?